హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే టైము 12:30 అవుతుంది. ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా చిన్నోడికైతే నైట్ నుండి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఇంకా వాడికైతే మళ్ళీ పాలు బ్రెడ్ అయితే ఇచ్చాను. రాత్రి అంతా అసలు నిద్ర లేదనమాట. రాత్రి నుండి కూడా ఇక ఫుల్ జ్వరము. హాస్పిటల్కి వెళ్దామంటే కొంచెం ఇప్పుడు తక్కువ ఉంది వద్దు అంటున్నాడు. చూద్దాం. ఇప్పుడు పాలు బ్రెడ్ ఇచ్చాను కదా, కొంచెం ఒక చిన్న టాబ్లెట్ అయితే వేసేసి ఇక వీలైతే సాయంత్రం తీసుకెళ్తాను. ఇప్పుడు దాకా చల్లగా ఉంది, సరే తగ్గింది కదా అనుకున్నాను. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఎట్లాగో ఇక మళ్ళీ లంచ్ టైం అయింది కాబట్టి డాక్టర్స్ అయితే ఉండరు కదా, అందుకనే మళ్ళీ 6కి వస్తారు. ఇంకా అప్పుడైతే వెళ్తాము. ఇప్పుడైతే బ్రెడ్ తింటున్నాడు చిన్నోడు. అసలు తినాలనిపిస్తలేదంటే కానీ బలవంతంగా తినమంటే తింటున్నాడు. ఇంకా నైట్ నుండి నాకు కూడా నిద్ర లేదండి, కాసేపు పడుకోవాలి వీలైతే. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి.